హాయ్, నేను మీ గౌతమ్ని. Welcome back to Solipuram sisters and family. కార్తీక పౌర్ణమి రోజు మేము మార్నింగ్ లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానాలు చేసి ఇలా పిండి దీపాలు అయితే తయారు చేస్తున్నాం. దీపాలు వెలిగించడం కోసం ఇలా బియ్యం పిండి తీసుకొని బెల్లం వేసి అందులోనే ఇలా అంటే నిండుకుండ నీళ్ళు తీసుకొని ఇలా కలపాలి. పిండిని అయితే చాలా మెత్తగా ఇలా కలిపి ఇలా స్మూత్గా అవుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు ఎంత కావాలనో అంత తీసుకొని ఇలా పిండిని నలపాలి. నలిపి ఇలా రౌండ్ చేసి మనం బొటన వేలుతో ఇలా నొక్కితే ఇలా దీపంలాగా అవుతుంది. చూడండి, ఇలా చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్ని దీపాలను అయితే చేసుకోవాలి. ఇవైతే మా అత్తమ్మ చేస్తుంది దీపాలు అయితే. ఇలా చిన్న దీపాలు, ఇలా రెండు దీపాలు పెద్దవి చేసుకున్నాం. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత దీపాలకైతే ఇలా గంధం పెట్టి కుంకుమతోటి బొట్లు పెట్టాలి. ఈ విధంగా మొత్తం పెట్టేసింది అత్తమ్మ అయితే. ఇలా చేసేసింది దీపాలు మొత్తం. తర్వాత ఇలా తులసి కోటకైతే నేను ఇలా పూలు పెట్టి అన్నీ అలంకరించేసాను. నెక్స్ట్ మనం పసుపుతోటి ఇలా వినాయకుడిని చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ విధంగా పసుపు నిండుకుండ వాటర్తోని ఇలా వినాయకుడిని చేసుకొని పైన అయితే ఇలా గంధం పెట్టి బొట్టు పెట్టాలి. పైన బొట్టు పెడితే వినాయకుడు, అదే ఎదురుగా పెడితే గౌరమ్మ దేవత అంటారు. సో ఇలా వినాయకుడిని అయితే మనం పసుపుతోటి చేసుకున్న తర్వాత రెండు తమలపాకులలో ఇలా పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఇలా పూలతో అలంకరించేసి పత్తితో చేసిన మాల వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత రెండు ఆకులు, రెండు వక్కలు, ఒక రూపాయి బిళ్ళ, ఇంకా పండ్లు నైవేద్యంగా పెట్టుకోవాలి తులసికోటకు. ఈ విధంగా పెట్టిన తర్వాత తులసికోట ఎదురుగానే పసుపు వాటర్తోన ఈ విధంగా మనం దీపాలు వెలిగించడానికి కావలసినంత సైజు ఈ విధంగా చేసుకున్న తర్వాత పద్మ ముగ్గు వేయాలి. ఈ విధంగా బియ్యం పిండితోనే వేయాలి ఈ ముగ్గు. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బార్డర్ కూడా వేయాలి. అంటే నాలుగు సైడ్లో వేయాలి ఈ విధంగానే బార్డర్. చూడండి, ఇలా వేసుకోవాలి మొత్తం. ఈ విధంగా వేసిన తర్వాత మధ్యలో అయితే కుంకుమ పసుపు వేసి ఇలా మనము వేసిన ముగ్గుకు ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం ముగ్గు అంతా ఇలాగే వేసేసుకోవాలి. వేసేసుకున్నాక సైడ్ బార్డర్లో కూడా ఇలా కుంకుమ పసుపు వేసేసి ఇప్పుడు రెండు తమలపాకులు మధ్యలో పెట్టాను నేను. ఇవి అంటే తొడిమెలు మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేలాగా పెట్టాలి. పెట్టిన తర్వాత చుట్టూ ఇలా పెట్టేసుకున్నాం తమలపాకులు. ఇలా పెద్ద దీపాలు అయితే మధ్యలో పెట్టేసుకున్నాము. ఇవైతే 365 ఒత్తులు, ఒకటి నేను ఒకటి అత్తమ్మ వెలిగిస్తాము. ఇలా చుట్టూ కూడా దీపాలు పెట్టేసుకొని మధ్యలో బొడ్డొత్తులు అయితే వేస్తాము. ఇవి పువ్వొత్తులు అని కూడా అంటారు. ఇలా మొత్తం అయితే పెట్టేసుకున్నాము ఒత్తులు. తర్వాత తులసి కోటకు ఇలా పత్తిదండ వేయాలి. వేసిన తర్వాత తాంబూలము ఇంకా పండు నైవేద్యంగా అయితే ఇలా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత పూలతోన ఇలా దీపాల చుట్టూ ఇలా అలంకరణ చేసుకోవాలి. ఈ అలంకరణ ఇదంతా ఎవ్రీ ఇయర్ అత్తమ్మనే చేసేది. ఈ ఇయర్ అత్తమ్మ చెప్తూ ఉంటే నేను చేస్తున్నాను. తనకు కాళ్ళ నొప్పులు ఎక్కువైనాయి. సో అందుకు కింద కూర్చోలేక నాకు చెప్తూ ఉన్నారు, నేను చేస్తూ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ అయితే తనే చేసేది, నేను వచ్చి ఒక దీపం అయితే వెలిగించేదాన్ని. ఈ విధంగా ఫస్ట్ అయితే నేను వెలిగించాను. వెలిగించిన తర్వాత అత్తమ్మ వెలిగించింది. నెక్స్ట్ మా పిల్లలు కూడా ఇలా వెలిగించేశారు దీపాలు. ఇలా అందరం అయితే దీపాలు వెలిగించేసుకున్నాము. నెక్స్ట్ ఇలా అగరబత్తీలు అయితే వెలిగించాము. ఇలా ఈ విధంగా వెలిగించేసి స్టాండ్కి అయితే ఇలా పెట్టేసిన తర్వాత టెంకాయ అయితే కొట్టేస్తున్నాము. చూడండి, అయిపోయింది, టెంకాయ కొట్టేసాం. ఇలా దేవునికి అయితే నైవేద్యంగా ఇలా పెట్టేసుకున్నాం టెంకాయ కొట్టేసి. ఇప్పుడు నెక్స్ట్ అయితే హారతి ఇచ్చేస్తే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది తులసికోట దగ్గర. ఈ విధంగా మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాము. ఇలా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది తులసికోట దగ్గర. నెక్స్ట్ అయితే మనం నదికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే మంచిది అంటారు కదా, సో ఇలా మేమైతే నదికి వెళ్ళలేని వాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటాం. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాం. ఇలా ఫస్ట్ ఇలా పసుపు నీళ్ళతోన ఇలా అలికి తర్వాత బియ్యం పిండితోనే ఇలాగ పద్మ ముగ్గు వేసేసి మధ్యలో ఇలా కుంకుమ పసుపు వేసి ఇలా తమలపాకులు రెండు మన ఎడమ పక్కకు వచ్చేలాగా పెట్టి కొన్ని బియ్యం అయితే వేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఒక బేషన్లో కానీ లేదా ఒక టబ్లో కానీ ఇలా వాటర్ తీసుకోవాలి. నిండుకుండ వాటర్ అంటారు కదా, అలా తీసుకొని ఇలా పెట్టేసుకొని మనం కుంకుమ పసుపు ఈ విధంగా వేసి అక్షింతలు కూడా వేయాలి. వేసిన తర్వాత ఇలా పూలతో కూడా వేసేయాలి. వేసేసి ఆ బేషన్కి అయితే ఇలా గంధం పెట్టి కుంకుమతో ఇలా బొట్లు పెట్టాలి, 5 బొట్లు నైవేద్యం కోసం. ఇలా నెక్స్ట్ మనం తాంబూలము ఇంకా బెల్లం పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఇలా పేపర్ ప్లేట్లో కానీ లేదంటే ఒక ఆకులో కానీ ఇలా 3 దీపాలు పెట్టి ఈ విధంగా కుంకుమ పసుపు వేసి మనం నదిలో వదిలినట్లుగానే ఇలా శివుణ్ణి అయితే ప్రార్థించుకొని ఈ విధంగా అయితే వదలాలి. తర్వాత అత్తమ్మ వదిలింది నీళ్ళల్లో. ఈ విధంగా మా పిల్లలు కూడా వదిలారు. సో ఎవ్రీ ఇయర్ అయితే మేమైతే అందరం ఇలాగే చేసుకుంటాం.
ఈ విధంగా అందరం అయితే దేవునికి నదిలో వదిలినట్లు వదిలి ఇలా నమస్కారం అయితే చేసేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ అగరబత్తీలు వెలిగించేసి హారతి అయితే ఇచ్చేసాము. ఈ విధంగా నదిలో అయితే వదిలేసి ఇంకా హారతి చేసిన తర్వాత మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా తులసికోట దగ్గర చేసుకున్న తర్వాత పూజ నెక్స్ట్ అయితే ఇలా దీపాలు వదిలి ఇక్కడ కూడా పూజ చేసేసుకున్నాం. ఈ విధంగా ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే చేసుకుంటాము. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు గడపకైతే ఇలా పసుపు తీసుకొని మొత్తం పసుపు రాసేసి అటు ఇటు మొత్తం అంతా పసుపు బాగా రాసేసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత ఇలా 5 గంధం బొట్లు పెట్టి 5 కుంకుమ బొట్లు కూడా పెట్టాలి. ఈ విధంగా ఇలా పెట్టేసిన తర్వాత మనం పూలతోనైతే అటు ఇటు ఇలా పూలతోనే పెట్టాలి. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇలా కింద ఈ విధంగా చిన్నగా ఇట్లా ముగ్గులాగా ఇలా వేసేసుకోవాలి. మనం ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసుకున్నాను. సో ఈ విధంగా ముగ్గు అటు ఇటు వేసుకున్న తర్వాత కుంకుమ పసుపు వేసి ఆ ముగ్గు మధ్యలో అటు ఇటు రెండు పక్కల వేసేసుకోవాలి ఇలాగే. నెక్స్ట్ అయితే ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసుకొని దీపాలకు కూడా ఇలా గంధం బొట్లు పెట్టి నెక్స్ట్ కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత చుట్టూ ఇలా దీపాల చుట్టూ ఇలా పూలతోన అలంకరించుకోవాలి. నెక్స్ట్ మనం దీపాలు ఇలా వెలిగించేసుకోవాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత ఇంకా అగరబత్తి అయితే పెట్టేసేయాలి ఇలా తిప్పేసి. నెక్స్ట్ మేమైతే టెంపుల్కి వెళ్తాము. ఎవ్రీ ఇయర్ అయితే ఫస్ట్ ఇలా పూజ అయిపోగానే టెంపుల్కి వెళ్తాము. ఇలా టెంపుల్లో కూడా ఇలా దీపాలు వెలిగించేసి వస్తాము. ఈ టెంపుల్ అయితే మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే. రామాలయం టెంపుల్, అక్కడ శివుడు కూడా ఉంటారు. సో అందుకు అక్కడికి వెళ్ళి ఈ విధంగా వెలిగించేస్తాము దీపాలు అయితే. నాగులకు ఇంకా ఇలా ఉసిరి చెట్టు కూడా ఉంటుంది. సో ఉసిరి చెట్టు దగ్గర కూడా ఇలా దీపాలు వెలిగించి, ఇంకా రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిపి ఉంటుంది. సో అక్కడ కూడా వెలిగించేసి లోపలికైతే దర్శనానికి వెళ్ళేసి వచ్చేసాము. ఇలా ఈ విధంగా మేమైతే పూజ అయితే కంప్లీట్గా చేసేసుకున్నాము. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం మేము. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చి పులిహోర ఇంకా రవ కేసరి ఇంట్లో పూజ కోసం ఈ విధంగా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసేసుకొని దేవునికి అయితే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం మేము. కొబ్బరికాయ కొట్టేసి ఈ విధంగా తాంబూలం పెట్టాము, ఇంకా కొబ్బరికాయ కొట్టాము, నైవేద్యాలు పెట్టేసి ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.